చట్రపల్లిలో మట్టి గోడలతో గృహాలు కట్టుకుంటున్న వరద బాధిత గిరిజనులు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రపల్లిలో గత తుఫాన్లో కొండ చర్యలు నివాస గృహాలు వరద ఉధృతితో కూలిపోయి ఒకరు మరణించారు, మరికొందరికి గాయాలు పాలయ్యారు. అప్పట్లో మీడియాలో వచ్చిన కథనాలకు ప్రజాప్రతినిధులు అధికారులు స్పందించి చట్రపతి గ్రామాన్ని చేరుకొని నిత్యావసర సరుకులు అందించారు. చట్రపల్లి గ్రామస్తులకు గృహాలు మంజూరు చేసి కట్టించి ఇస్తామని ప్రజాప్రతినిధులు అధికారులు హామీ ఇచ్చారు. ఇంతవరకు ప్రభుత్వం నుండి ఎటువంటి పక్క గృహాలు రాకపోవడంతో ఎదురు చూసి నిరాశ చెంది చివరికి కొండ చర్యలు విరగపడ్డ పక్కనే కొండను చదును చేసుకుని మట్టి గోడలతో గృహాలు నిర్మించుకుంటున్నారు. ఎండాకాలం కాబట్టి సరిపోతుంది. మరల వర్షాకాలంలో 10 రోజులు వర్షం ఏకధాటిగా పడితే మరల గృహాలు కూడా వరదలో కొట్టుకుపోతాయని వరద బాధితులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పక్క గృహాలు కట్టించి ఇవ్వాలని కోరుతున్నారు.
ఏమయ్యా బాగున్నావా? బాగున్నా.